నా వెనుకున్నారు Revanth reddy సార్ అనమాట. సో అండి అందరు తెలుగు వాళ్ళే ఎంతమంది ఉన్నారు? సింగపూర్లో దొంగతనాలు ఏమైనా జరుగుతాయా? ఒక స్కూలు ఈ రేంజ్లో ఉందండి ఇక్కడ. ఒకవేళ మన తెలుగు వారు ఇక్కడికి వచ్చి జాబ్ చేయాలనుకుంటే ఎలా అండి? సింగపూర్ అనేది అన్ప్రిడిక్టబుల్ వెదర్ అండి. Do you have Singapore citizenship? Singapore ఎలా ఉందండి సార్? సింగపూర్లో మీకు నచ్చిన విషయం ఏంటండి? సింగపూర్లో మీకు నచ్చింది ఏంటండి?
O bruxo tá no.
అందరికీ నమస్కారం అండి. సింగపూర్లో నా రెండో రోజు. ఈ రోజు వచ్చేసి ఇక్కడ మన తెలుగు వాళ్ళందరినీ చూపించబోతున్నాను. మీకు చెప్పే కదా మన తెలుగు వారి ఇంట్లో అయితే ఉంటున్నాను స్టే అని చెప్పి. హాయ్ అన్న.
Hi bro.
అన్నమ్మటి వెళ్తున్నాను అనమాట అక్కడికి తెలుగు వాళ్ళందరినీ కలవడానికి. సో అక్కడ వాళ్ళు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, మొత్తం కనుక్కుందాం వివరాలు.
సో టాక్సీ వచ్చేసింది, let's go.
మంచిగా మాస్క్ పెట్టుకున్నారు ఆయన, చాలా బాగున్నారు బ్రో, మంచిగా సూట్ అదంతా.
వీళ్ళు ఏంటంటే ఆ, ఇంకోటి ఇక్కడ టాక్సీస్ ఒకటి చెప్పాలి నీకు. బేసిక్గా ఇప్పుడు ఇట్- ఇప్పుడు మనం టాక్సీ ఎక్కాం కదా, నువ్వు ఒకసారి గెస్ చేయి లైక్ ప్రైస్ ఎంత ఉంటుందో ఈ టాక్సీది, అంటే లైక్ ఈ కార్ది
మామూలుగా ఒక ఆరు లక్షలు ఏడు లక్షలు ఉంటుంది అనుకుంటున్నా.
కదా. ఆ, ఈ కార్ బేసిక్గా పది లక్షలు అనుకో. ఈడెంత తెలుసా? చెప్తే షాక్ అవుతావు.
ఎంత బ్రో?
కోటిన్నర, రెండు కోట్లు.
ఏ నిజమా? ఏంది అంత రేట్ పెట్టి కొన్నాడు ఆయన?
It is that much expensive. ఎందుకంటే సింగపూర్ is just అంటే చిన్న సిటీ కదా, like Hyderabad outer ring road లోపల ఎంత ఉంటుందో అంతే ఉంటుంది ఇది. సో ఇక్కడ అందరూ కార్స్ కొనుక్కుంటే లైక్ ట్రాఫిక్ చాలా ఎక్కువ అయిపోద్ది కదా, అందుకని చెప్పేసి కనెక్టివిటీ అనేది చాలా బాగుంటుంది. సో లైక్ మన ఇంటి పక్కనకి వెళ్ళి జస్ట్ రాగానే ఇదే bus stop, with like two two మినిట్స్లో వచ్చేస్తుంది బస్ స్టాప్. ఏ ఈ- ఈ ప్లేస్ నుంచి లైక్ వన్ ఎండ్ నుంచి ఇప్పుడు మెరీనా బే శాండ్స్ కానీ సిటీ సెంటర్కి పోవాలంటే నీకు ఎంఆర్టీలో పోతే ఒక థర్టీ మినిట్స్ పడుతుంది, కార్లో పోతే ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది. So it's like ten minutes difference కదా. అందుకని చెప్పి జనాలందరినీ లైక్ నీకు అసలు నెసెసిటీ ఉండదు ఇక్కడ, కార్ కొనాల్సిన అవసరం ఉండదు. సో మోస్ట్లీ జనాలందరూ ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్టే యూజ్ చేస్తారు అది.
పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ యూజ్ చేస్తారు.
అండ్ ఇక్కడ ఈ ట్యాక్సీ వాళ్ళు కూడా like morning shift, night shift అట్లా నడిపిస్తూ ఉంటారు. ట్వంటీ ఫోర్ అవర్స్ రెస్ట్ లేకుండా నడుస్తూ ఉంటుంది ట్యాక్సీ, ఎందుకంటే ఆ మనీని రికవర్ చేయాలి కదా.
అవునవును,
అందుకని చెప్పి ఇక్కడ కారు ఉన్నారంటే వాళ్ళకి అసలు నెక్స్ట్ లెవెల్ రిచ్ అన్నట్టు అర్థం ఇంకా సింపుల్గా.
చాలా ఎక్కువ అండి బాబు. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే చెప్పారు అన్న సింగపూర్ గురించి. సో అంతే అండి, మనకి తెలిసిన వాళ్ళు ఉంటే ఇలాంటి తెలియని అన్నీ చెప్తూ ఉంటారు. అదే మన ఒక్కళ్ళం వస్తే తెలియదు ఇవన్నీ కూడా. చాలా thanks అన్న. అన్న మీ పేరు?
మనీ బ్రో, మణికంఠ.
ఎక్కడన్నా, ఏ ఊరు?
నాది హైదరాబాద్ bro. So Hyderabad, born and brought up హైదరాబాదే. సో లైక్ లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి సింగపూర్లో ఉంటున్నాను నేను. ఇక ఈ కారు ఇవన్నీ అంటే బేసిక్గా లైఫ్ లివింగ్ స్టాండర్డ్స్తో కంపేర్ చేసుకుంటే కారు మనం కొనుక్కోలేము, బట్ రిమైనింగ్ అన్నీ అసలు సూపర్ నైస్ లైఫ్ ఇక్కడ. అండ్ నేను ఇక్కడ లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నాను కదా, లైక్ నాకు ఎప్పుడు కుకింగ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. బ్యాచిలర్కి బెస్ట్ థింగ్ అంటే ఇక్కడ వండుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. సో హ్యాపీగా బయట తినుకుంటా లైక్ రిలాక్స్ అవ్వచ్చు. నేను ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి బయట తింటున్నా.
ఒక్కరోజు సిక్ అవ్వలేదు, ఒక్కరోజు ఫీవర్ రాలేదు, ఒక్కరోజు ఏం కూడా కాలేదు. అదే మన ఇండియాలో ఒక లైక్ వన్ టూ మంత్స్ తిన్నామంటే బయట కంటిన్యూస్గా లైక్ ఏదో సిక్ అవుతాం. సో it's like ఇక్కడ గవర్నమెంట్ అన్ని ప్రికాషన్స్ తీసుకుంటుంది, లైక్ వాళ్ళకి ఫుడ్ లైసెన్స్ ఇచ్చే ముందు.
అంటే మొత్తం పర్ఫెక్ట్గా ఉంటేనే. అసలు ఆ బిల్డింగ్లు ఏంటన్నా బాబు, ఎక్కడికి వెళ్ళినా ఒకటే రంగుల్లో ఉంటున్నాయి అనమాట.
లైక్ ఆ బిల్డింగ్స్ చెప్పడం మర్చిపోయినా కదా. సో ఇప్పుడు నువ్వు చూస్తున్న కలర్ఫుల్ బిల్డింగ్స్ అన్నీ లైక్ గవర్నమెంట్ హౌసెస్. మన ఆంధ్ర తెలంగాణలో లైక్ ఇందిరమ్మ ఇల్లులు కానీ ఇప్పుడు ఇవి వచ్చినాయి కదా, సో సేమ్ అవే, కాకపోతే గవర్నమెంట్ వాళ్ళకి సబ్సిడైజ్ చేసి తక్కువగా ఫ్రీగా ఏమి ఇవ్వదు. మార్కెట్ వాల్యూ ఎంత ఉంటుందో అంతే డబ్బులకి ఇస్తుంది. కాకపోతే ఎవ్రీ మంత్ వాళ్ళు zero down payment ten percent కట్టి తీసుకుంటారు. సో ఎవ్రీ మంత్ వాళ్ళు ఈఎంఐ లాగా పే చేసుకోవచ్చు, లైక్ థర్టీ ఫార్టీ ఇయర్స్ అట్లా. ఇండియాలో అన్ని ఫ్రీ బీస్ ఇచ్చేసి వాళ్ళకి అసలు ఏం భారం పడకుండా చేస్తారు కదా, ఇక్కడ ఇది గుడ్ థింగ్ యాక్చువల్లీ.
దానివల్ల బద్ద బద్ధకం ఎక్కువ అయింది,
బద్ధకం ఎక్కువైపోద్ది. అవును, ఫ్రీ బీస్కి జనాలు అలవాటు పడిపోతారు.
అప్పుడు పనులు కూడా చేయరు ఇంకా ఆటోమేటిక్గా. ఇక్కడ ఏంటంటే వీళ్ళు పని చేసుకుంటేనే గడిచిద్ది, లేదంటే ఇక్కడ ఉండలేరు.
అవును, ఎగ్జాక్ట్లీ.
సింగపూర్ అనేది అన్ప్రిడిక్టబుల్ వెదర్ అండి, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. సో కావున ఏంటంటే సింగపూర్ ఎవరైనా టూరిస్టర్లు వద్దాం అనుకుంటే ఎప్పుడైనా వచ్చేసేయండి, లక్కును బట్టి చూసేయడమే. వర్షం పడుతుంది చూస్తున్నారు కదా, ఎప్పుడు పడిద్దో ఎప్పుడు పడుతుందో తెలీదు.
వెదర్ ఎట్లా అంటే వారానికి త్రీ డేస్ వర్షం పడుతుంది, త్రీ డేస్ పిచ్చ ఎండ కొడుతుంది, వర్షం నెక్స్ట్ లెవెల్ పడుతుంది ఒక వన్ అవర్, ఇంకో next one hour next level ఎండ కొడుతుంది. నీకు అసలు వర్షం పడ్డ ట్రేసెస్ కూడా కనిపించదు ఏడ కూడా.
వన్ వరల్డ్ ఇంటర్నేషనల్ స్కూల్ అంట. దీంట్లోనే మన తెలుగు వారందరినీ కలవబోతున్నాం. చాలా పెద్దదండి బాబు సింగపూర్లో స్కూల్, ఈ విధంగా ఉంటుంది. ఎక్కడికక్కడ బోర్డులు ఎలా వెళ్ళాలి ఏంటనేది. ఏంటి భయ్యా ఇది, ఏంది ఎలా ఉంది ఇది? డిస్ప్లేనా లేదంటే రియలా? అబ్బా భలే ఉంది బ్రో, ఇల్యూజన్ లాగా. ఇలాంటివన్నీ మన సింగపూర్లోనే చూస్తాం. ఏదో డిస్ప్లే ఉన్నట్టుంది కానీ అది ఒరిజినల్ అంట. బాగుంది. జస్ట్ ఇట్లా ప్రెస్ చేస్తే ఓపెన్ అయిపోయింది. ఒక స్కూలు ఈ రేంజ్లో ఉందండి ఇక్కడ. లోపల ఒక పెద్ద ఆడిటోరియం అయితే సెట్ చేశారండి. సింగపూర్ కదా, ఒక్కసారి చూడండి ఎలా ఉందో. సీట్లు అవన్నీ లెగుస్తున్నాయి అనమాట. మొత్తం ఆటోమేటెడ్, ఇదంతా కూడా సెటప్.
ఇది మల్టీపర్పస్ హాల్ అండి, మల్టీపర్పస్ ఆడిటోరియం. సో ఇది స్టూడెంట్స్ కిడ్స్ వచ్చి ఆడుకోవాలనుకున్నప్పుడు దీన్ని బ్యాడ్మింటన్ కోర్ట్, టెన్నిస్ కోర్ట్ లాగా యూజ్ చేసుకుంటారు. ఏదైనా ఈవెంట్స్ అయినప్పుడు ఈ చైర్స్ అన్ని ఎక్స్పాండ్ చేసుకొని సెటప్ చేసి అక్కడ ఈవెంట్ స్టేజ్ పైన ఈవెంట్ కోఆర్డినేట్ చేస్తారు.
అసలు ఇక్కడ జరిగే ఈవెంట్ ఏంటంటే, ముఖ్యమంత్రి Revanth reddy గారు రీసెంట్గా సింగపూర్ వస్తే మన తెలుగు వాళ్ళంతా కూడా ఆహ్వానించారు ఆయన్ని. ఆయన అయితే వస్తున్నారండి. ఇంకా తెలుగు వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారు, వాళ్ళందరినీ కలవచ్చు. ఇక్కడ వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటున్నారు ఏంటి మీ అందరికీ చూయిద్దామని చెప్పి వచ్చాను. లక్కీగా నాకు ఆశ్రయం ఇచ్చిన మనీ బ్రో అయితే ఇక్కడ మొత్తం ఈవెంట్ అయితే ఆర్గనైజ్ చేస్తున్నారనమాట. నాకు అదొకటి కలిసి వచ్చింది, ఈజీగా యాక్సెస్ దొరికింది. ఇంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరిని ఏం అడగాలో అర్థం కావట్లా. చాలా మంది ఉన్నారు, వీళ్ళందరిని అడిగితే అది ఒక పది గంటల వీడియో అయిపోద్ది. సో జస్ట్ ఒకటి అడుగుదాం. సార్, ఇక్కడ సింగపూర్ ఎలా ఉందండి ఒక మాటలో చెప్పేసేయండి.
చాలా బాగుంటుంది.
ఓకే, అయిపోయింది మీది. ఇంకా నెక్స్ట్ మీరు?
చాలా చాలా బాగుంటుందండి.
అదొకటే వస్తుంది, ఇంకా డెవలప్మెంట్ కదా ఎటు చూసుకున్నా. బిజీ ఉన్నారా? ఓకే. సింగపూర్ ఎలా ఉందండి?
Clean environment, very clean and nice.
Okay, చాలా నీట్గా ఉందంటున్నారు. సింగపూర్ ఎలా ఉందండి?
చాలా బాగుందండి. పది సంవత్సరాల నుంచి చూస్తున్నాం, డెవలప్ అవుతూనే ఉంది.
పది సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నారు.
అవును.
చిన్నపిల్లల్ని అడుగుదాం, సింగపూర్ ఎలా ఉంది?
బాగుంది.
అందరూ ఒకటే చెప్తున్నారు. సార్, సింగపూర్లో మీకు నచ్చిన విషయం ఏంటండి?
ఇక్కడ ఉన్న స్కూల్స్ అయినా ఏవైనా అంత బాగుంటాయి.
మీకేం నచ్చిందన్న సింగపూర్లో?
ఇక్కడ వెదర్ బాగుంటుంది అన్న.
ఎలా ఉందండి?
Education system, cleanliness, environment.
Singapore ఎలా ఉందండి?
Yeah, yeah, it's wonderful staying here.
అంటే ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
సిక్స్టీన్ ఇయర్స్ అయింది.
అందుకే ఇంగ్లీష్ మాట్లాడేసేస్తున్నారు. ఇంకా గుర్తు నన్ను గుర్తుపట్టారన్నా?
అవును.
కుట్టానా? దిగండి అన్న.
ఇక్కడ మేము చూస్తుంటాం మీ వీడియోస్ బాగా.
సింగపూర్లో మీకు నచ్చని విషయం ఏంటి?
ఏం లేవు, అన్నీ నచ్చాయి.
అన్నీ నచ్చినాయా? తెలుగు వచ్చామ్మా?
తెలుసు.
సింగపూర్లో చిన్నపిల్లలు అబద్ధాలు చెప్పరు, నిజ నిజాలే చెప్తారు. సింగపూర్లో నీకు నచ్చని విషయం ఏంటి? What you don't like in Singapore?
నాకేం నచ్చది లేదు.
అన్నీ నచ్చినాయి. చిన్నపిల్లడు కూడా అన్నీ నచ్చినాయి అంటున్నాడు. మీకేం నచ్చ మీకేం నచ్చలేదండి?
నథింగ్,
అంతా బాగానే ఉంది సింగపూర్లో. సింగపూర్లో నచ్చిన విషయాలు ఏంటండి మీకు? ఒక మాటలో చెప్పేసి.
నచ్చింది ఇక్కడ ఓకే, పీస్ఫుల్ ఏరియా. నచ్చంది అడగరే, ఎవరు చెప్పట్లేదు స్మోకింగ్ చేస్తారు, ఎక్కడ పడితే అక్కడ చేస్తారు.
నచ్చిందా? చెప్పండి సార్, నచ్చింది ఏంటి? ఓకే, ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద స్మోకింగ్ చేస్తున్నారు, అది నచ్చని అంశం. ఓకే, నైస్ పాయింట్ అండి, మంచి క్యాచ్ చేశారు. సింగపూర్లో మీకు నచ్చింది ఏంటండి?
నచ్చిందంటే ఏం లేదు, అన్నీ నచ్చినాయి.
అన్నీ నచ్చినాయి.
చాలా సెక్యూరిటీ బాగుంది, పాలసీస్ ఇంప్లిమెంటేషన్ బాగుంది. గవర్నమెంట్ ఏవైతే పాలసీస్ తీసుకొస్తారో ఇంప్లిమెంటేషన్ ఉంటుంది ఇక్కడ.
ప్రతి ఒక్కళ్ళు మినిమం ఇప్పుడు దాకా అడిగిన వాళ్ళంతా మినిమం ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్న వాళ్ళే. ఇప్పటి వరకు మనం చూసింది చాలా తక్కువ మందినండి, ఇంకా చాలామంది ఉన్నారు. ఇప్పుడు దగ్గర దగ్గర ఈ ఈ ఆడిటోరియం ఏదైతే ఉందో దీంట్లోకి ఒక వెయ్యి మంది పైనే వస్తారు అందరూ కూడా. ఇప్పుడు వీళ్ళని కూడా అడుగుదాం, భయ్యా సింగపూర్లో మీకు నచ్చని విషయం ఏంటి? To be frank to be frank.
అన్నీ బాగుంటాయి, అన్నీ నచ్చుతాయి.
మీకు భయ్యా?
ఎవ్రీథింగ్ గుడ్ బ్రో, నచ్చింది.
ఒక్కళ్ళు కూడా నాకు ఇక్కడ ఇది నచ్చలేదని అంటే ఒకళ్ళు చెప్పారు, అది కూడా స్మోకింగ్ ఎక్కడ పడితే అక్కడ చేస్తారంటే అదొక్కటి నచ్చలేదంట. మిగతా వాళ్ళంతా కూడా బాగానే ఉందన్నారండి. ఇక్కడికి వస్తే ఒకసారి ఇండియా వెళ్ళబుద్ది కదా, ఇంకా
అసలు ఏ బాగుంటుంది.
దోలు తీరిపోతుంది అనుకుంటా మీకు. ఏ వాటర్ తాగేదా? అర్రే భయ్యా, ఎయిర్పోర్ట్లో ఉంటుంది కదా ఇది?
సింగపూర్లో ప్రతి దగ్గర ఉంటుంది
ఫ్రీ వాటర్ ఎక్కడైనా కానీ. బాగుంది భయ్యా ఇదేదో.
తెలంగాణ కల్చర్ సొసైటీ నుంచి మేము చాలా ఇయర్స్ నుంచి క్యాలెండర్ ఇస్తున్నామండి. It's a non profit organization and specifically for మన సింగపూర్ తెలంగాణ వాసుల కోసం ఆఫ్ సింగపూర్.
క్యాలెండర్లన్నీ ఉచితంగా తెలుగు వారందరికీ అందిస్తుంది.
అవునండి,
చాలా గొప్ప విషయం అండి.
ఈయన కూడా మిమ్మల్ని ఫాలో అయ్యే డెకత్లాన్కి వెళ్ళి తెగ సైకిల్ మారుతాడు అన్న.
అది చూసారు కదండి, ఇంకా ఈ విధంగా అయితే ఉంది. నెక్స్ట్ మరి ఆ ప్రముఖ వ్యక్తి రంగానే ఇంకా తెలుగు వారిని నేను కొన్ని ప్రశ్నలు అయితే అడుగుదాం అనుకున్నా, ఎక్కువ కాదు, మెయిన్ మెయిన్. ఇక్కడ చూసుకోండి, అందరు తెలుగు వాళ్ళే ఎంతమంది ఉన్నారో, చాలా వరకు నిండిపోయింది డెబ్బై శాతం హాలు. చూడండి, భరతనాట్యమా భరతనాట్యమే అనుకుంటా చేస్తున్నారు. చూడండి, వీళ్ళంతా కూడా ఏంటంటే ఇవన్నీ ఫ్రీ సీట్స్, ఎవరైనా వచ్చి కూర్చోవచ్చు. మనకేంటంటే ఈ ఎల్లో కలర్ది ఇచ్చారనమాట, చేతికి ట్యాగ్ ఉంది కదా, ఇది విఐపి, అంటే ఆ ముందు సీట్లలో ఎక్కడికైనా వెళ్ళి కూర్చోవచ్చు మనం ఖాళీగా ఉన్న దగ్గర. ఇది వచ్చేసి తెలంగాణ కల్చరల్ సొసైటీ అనమాట. అక్కడ చూసుకుంటే బోనాలు అనమాట. సింగపూర్లో బతుకమ్మ రెండు వేల ఇరవై నాలుగులో ఎలా చేశారు ఏంటనేది అక్కడ ప్లే అవుతుందండి. చాలా గ్రాండ్గా చేస్తారండి ఇక్కడ. వీళ్ళంతా కూడా ఏంటంటే ఇంకా జనాల్ని ముఖ్య అతిథి వచ్చేంత వరకు ఏంటంటే రంజింపజేస్తూ ఉంటారు. ఇచ్చిన మాట అది కాదు.
Minister Shri Anumula Revanth Reddy garu.
So Revanth Reddy గారండి. సో ఒక ఫ్రేమ్లో Revanth reddy సారు నేను ఉన్నాము.
పరిచయం చేయడానికి మీ ముందుకు కొద్ది క్షణాల్లో వస్తున్నారు.
ఎందుకు వచ్చారన్న Revanth reddy గారు?
తను నార్మల్గా ఆస్ట్రేలియాకి వెళ్తున్నారు. సో మనకి నార్మల్గా ఇక్కడ ఇండియా టు డైరెక్ట్ ఆస్ట్రేలియాకి ఫ్లైట్స్ ఉండవు. సో మనకు నార్మల్గా సింగపూర్ వచ్చి వెళ్ళాలి. సో అలాగే తను టూ డేస్ సింగపూర్ కొంచెం కవర్ చేసుకుని వెళ్దాం అనుకున్నాడు. సో మనకు టీసీఎస్ఎస్ అని మనకి సింగపూర్ వాళ్ళది ఇక్కడ కమ్యూనిటీ ఉన్నది. సో వాళ్ళు ఇన్వైట్ చేశారు. సో తను ఈ రోజు ఇక్కడికి వచ్చారు. సో మన తెలుగు వాళ్ళందరూ ఇక్కడ వచ్చి కలిశారు తన్ని.
ఇది మొత్తం కూడా ఖర్చు తెలంగాణ కల్చరల్ సొసైటీనే పెట్టుకుందంట సింగపూర్.
సింగపూర్.
మామూలుగా చాలా ఖర్చుతో కూడుకుందండి, అంత తేలికేం కాదు ఇది. వీళ్ళంతా కూడా పాట పాడుతున్నారండి ముఖ్యమంత్రి Revanth reddy గారి కోసం.
స్వాగతము తెలంగాణ రాష్ట్ర నేతలారా, స్వాగతము తెలంగాణ రాష్ట్ర నేతలారా.
మనస్ఫూర్తిగా వారిని చప్పట్లు కొడుతున్నాం. Prashanth Reddy, Bondugula Ramu, I J electronics and communication industries వేదికను అల అలంకరించవలసి వేదికను అలంకరించవలసింది శివప్రసాద్ మరియు.
ఈ కార్యక్రమంలో నాతో పాటు పంచడం, అభివృద్ధి సాధించడం, పేదలకు సంక్షేమ పథకాలను పంచడం అనేది మా ప్రభుత్వం యొక్క విధానం.
పరిగెడుతున్నారుగా సింగపూర్లో, నాతో ఫోటో దిగుతున్నారు. చాలా సంతోషంగా ఉంది సింగపూర్లో తెలుగు వాళ్ళతో ఫోటో. ఇప్పుడు వచ్చేసి చెప్పే కదా, ఆయన వెళ్ళిపోగానే మన తెలుగువారు పెద్దలైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొన్ని ప్రశ్నలు అయితే అడుగుదాం. నిజం చెప్తున్నాను, ఏం అడుగుతానో నాకే తెలీదు. ఎప్పటిలాగా అడిగేద్దాం ఏదో ఒకటి.
బాగున్నానండి చాలా. మీరు ఎలా ఉన్నారు?
యా ఓకే సార్, బాగానే బాగున్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఇప్పుడు ట్రావెల్?
నేను మన మనీ ఉన్నాడు కదా వీడియో తీస్తున్నారు, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తున్నానండి.
అదే సింగపూర్ వచ్చే ముందు ఏ కంట్రీ నుంచి వచ్చారు?
థాయిలాండ్ నుంచి వచ్చా సార్.
అచ్చా.
సార్ మీ పేరేం పేరండి?
రమేష్ గడప, నేను Telangana society ప్రెసిడెంట్ని, వీళ్ళు మా సభ్యులు.
Okay
నేను Sunitha Reddy, vice president.
sir, Telangana cultural society స్థాపించడానికి ముఖ్య కారణం?
తెలంగాణ కల్చరల్ కల్చరల్ సొసైటీ స్థాపించడానికి ముఖ్య కారణం తెలంగాణ ఉద్యమం. ప్లాట్ఫామ్ కిందకి తీసుకొచ్చి మన తెలంగాణ పండుగలు బతుకమ్మ, బోనాలు అలాంటివి చేసి, అలాగే అది కాకుండా మనము social service activities, blood donations, charity events కూడా చేస్తుంటాం అనమాట. ఇంకా ఇక్కడ వర్క్ ఫోర్స్ బ్రదర్స్ ఏమన్నా వాళ్ళకి ఏమైనా యాక్సిడెంట్స్ అలాంటివి ఏమైనా అయితే కూడా సపోర్ట్ చేస్తాం.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు సార్ ఇక్కడ?
పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
పద్దెనిమిది సంవత్సరాలు. అంటే చాలా సంవత్సరాల నుంచి ఉంటున్నారు కాబట్టి మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుదాం అనుకుంటున్నాను.
ఆ, చెప్పండి.
సో మన భారతదేశం నుంచి, అంటే ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల నుంచి చాలామంది తెలుగు వాళ్ళు ఇక్కడికి రా రావడానికి ఆసక్తి చూపిస్తున్నారు.
ఉమ్.
సో ఏదైనా కానీ ఫస్ట్ వాళ్ళు ఆలోచించేది ఏంటంటే నాకు ఎంత డబ్బులు వస్తుందని. సో ఒక వ్యక్తి ఇక్కడికి వస్తే అప్రాక్సిమేట్లీ అతనికి ఒక నెలకి ఎన్ని డాలర్స్ రావచ్చు?
అంటే ఇక్కడ రెండు మూడు రకాల ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆ, ర- ఎట్లా అంటే వర్క్ పర్మిట్ ఉంటుంది. వర్క్ పర్మిట్ హోల్డర్స్ వాళ్ళకి అవర్లీ జాబ్ ఉంటుంది అనమాట. Hourly nine dollars, seven dollars అలా ఉంటుంది. వాళ్ళకి మంత్లీ సెవెన్ హండ్రెడ్ డాలర్స్ వస్తుంది అనమాట. అలాగే మళ్ళీ ఎస్పాస్ అని ఉంటుంది. ఎస్పాస్ వాళ్ళకి మినిమం
సార్ ఇప్పుడు వర్క్ పర్మిట్ అంటే ఏ కేటగిరీ కింద వస్తుంది?
ఇప్పుడు ఆ, ఇప్పుడు వర్కర్ కేటగిరీ వస్తుంది. కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ, మెరీన్ ఇండస్ట్రీలో వాళ్ళు పెయింటర్స్ కానీ, వెల్డర్స్ కానీ, స్కెఫోల్డింగ్ కానీ అట్లాంటి కేటగిరీలో వస్తారు. తర్వాత ఎస్పాస్, ఎస్పాస్ అంటే స్కిల్డ్ వర్కర్స్ అనమాట. స్పెషల్ స్కిల్ అది
అంటే చదువు లేని వారు ఎవరైతే ఉంటారో,
మినిమం చదువు కావా కావాలా, ఎందుకంటే వాళ్ళు ఎగ్జామ్స్ పాస్ అవ్వాల్సి ఉంటుంది, సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది అనమాట.
అంటే తక్కువ చదువు ఎవరైతే ఉంటుందో వాళ్ళకి వర్క్ పర్మిట్, చిన్న చిన్న ఉద్యోగాలు అంటే ఎలక్ట్రీషియన్ ఇట్లా చిన్న చిన్నవి వస్తాయి అన్నమాట.
వాళ్ళకి వర్క్ పర్మిట్ వస్తుంది అనమాట. ఉద్యోగాలు వస్తాయి. ఆ- అదే కాకుండా అలా ఇంకే మ్, ఇప్పుడు ఇక్కడ డొమెస్టిక్ హెల్పర్స్ అని ఉంటారు అనమాట. వాళ్ళు ఇంట్లో పని చేస్తారనమాట. మన ఇంట్లోనే ఉంటారు. మన ఇంట్లో వాళ్ళకి శాలరీ ఇస్తాము, గవర్నమెంట్ ట్యాక్స్ కడతాము, మన ఇంటి వాళ్ళలాగానే చూసుకుంటాము. అది డొమెస్టిక్ హెల్పర్స్ అంటారు అనమాట. సో వాళ్ళకి ఫోర్ నాలుగు వందల యాభై డాలర్స్ నుంచి ఏడు వందల వరకు వస్తాయి అట్లా.
వాళ్ళకి సుమారుగా ఎంత రావచ్చండి? ఓకే, నాలుగు వందల యాభై నుంచి ఏడు వందల వరకు.
ఏడు వందలు వాళ్ళ ఖర్చు ఉండదు ఇంకా, ఎందుకంటే అన్నీ వాళ్ళ ఎంప్లాయరే చూసుకుంటారు అనమాట.
వీళ్ళలో ఎక్కువ మంది మన భారతదేశం నుంచి వస్తున్నారా లేదా విదేశాల నుంచి వస్తున్నారండి?
లేదు, డొమెస్టిక్ హెల్పర్స్లో ఎక్కువ ఫిలిప్పీన్స్, ఇండోనేషియా, తర్వాత మయన్మార్, మళ్ళీ ఫోర్త్లో మన ఆ, ఇండియా ఉంటుంది అనమాట.
చాలా సంతోషంగా ఉందండి, ఎందుకంటే అన్ని వందల కోట్ల మంది జనాభాలో మన దేశం నాలుగో స్థానంలో ఉందంటే పర్లేదండి.
IT వర్క్లో చేసే వాళ్ళకి అది వైట్ కాలర్ జాబ్స్ అంటారు అనమాట. వాళ్ళకి ఉంటుంది. వాళ్ళకి శాలరీ మినిమం సిక్స్ థౌజండ్ ఉంటేనే ఆ పాస్ అప్రూవల్ అవుతుంది అనమాట అది. సో అది అదొక కేటగిరీ.
ఒకవేళ మన తెలుగు వారు ఇక్కడికి వచ్చి జాబ్ చేయాలనుకుంటే ఎలా అండి వాళ్ళు? ఎవరైనా?
ఇప్పుడు అంటే కరెంట్ సిచ్యువేషన్లో ఏంటంటే ఆ వర్క్ పర్మిట్స్ కానీ, లేకపోతే work permits okay, employment pass, S pass approve కావాలంటే కోటా సిస్టమ్ అని ఉంటుంది అనమాట. కోటా సిస్టమ్ అంటే ఒక కంపెనీలో ఒక పాస్ రావాలంటే ప పన్నెండు మంది సిటిజన్స్ పనిచేయాలన్నమాట.
సో అది కన్స్ట్రెయిన్ ఉంటుంది కాబట్టి అట్లీస్ట్ స్పెషలైజ్డ్ స్కిల్స్ ఉన్న వాళ్ళకి చాలా వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
లేదంటే చాలా కష్టం కొద్దిగా ఉంటుంది. At least four five years experience ఉన్న వాళ్ళకి IT వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు బేసిక్ శాలరీ తోటి వస్తారు, ఆ పాస్ అప్రూవల్ ఉంటుంది.
హ్మ్.
లేదంటే వాళ్ళు ఇక్కడ రెస్ట్రిక్షన్స్ కూడా బాగా పెట్టి ఇప్పుడు ఫార్టీ అబోవ్ ఏజ్ ఉన్న వాళ్ళకి ఇంత శాలరీ ఉండాలా, అంత శాలరీ ఇస్తే ఇవ్వలేరు అనమాట. సో అట్లా హైగా ఫిగర్స్ పెట్టేసి వాళ్ళు అట్లా కంట్రోల్ చేయాలని చూస్తున్నారు అనమాట.
హ్మ్.
అట్లా
చాలా thank you sir. మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఎంతోమంది తెలుగు వారికి అయితే ఉపయోగపడుతుంది.
thank you thank you.
ఇప్పుడు సార్ ఇంకొకటి, సింగపూర్‌లో ఆహ్, దొంగతనాలు ఏమైనా జరుగుతాయా?
ఆ, దొంగతనాలు అనేటివి ఎక్కడైనా జరుగుతాయి. కాకపోతే సింగపూర్లో ఒక మోటో ఉంది, అది low crime is no crime.
హ్మ్.
అంటే క్రైమ్ అనేది చాలా తక్కువ, చాలా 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 తక్కువ, జీరో జీరో వన్ పర్సెంట్. కాకపోతే గవర్నమెంట్ ఏం చెప్తుందంటే low crime is no crime. అంటే దాని మీనింగ్ ఏంటంటే మీరు ఎలాంటి క్రైమ్ లేదు కానీ మొత్తం ఫ్రీగా ఉండకండి, కాషియస్గా ఉండండి, కానీ క్రైమ్ మీ జాగ్రత్త మీరు ఉండండి.
హ్మ్. మీ జాగ్రత్తలో మీరుండండి.
కానీ క్రైమ్ మాత్రం చాలా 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 తక్కువ.
హ్మ్. చాలా తక్కువ. ఆ ప్రపంచంలో ఎక్కడైనా ఉంటది. సింగపూర్‌లో అనేది చాలా అంటే చాలా తక్కువ ఉందంట. బ్యాగ్ తీసుకెళ్ళి ఆ రోడ్డు మీద పెట్టేసి ఎక్కడికో వెళ్ళానంటే అది నా తప్పు అవుద్ది. సో ఎందుకంటే తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అంటే అవతలోడు తీసుకెళ్ళకుండా ఉంటాడా? మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇక్కడ అంబులెన్స్ వ్యవస్థ ఎలా ఉంటది? అంటే ఇప్పుడు రోడ్డు మీద మనకు ఒక యాక్సిడెంట్ అయిందనుకోండి, ఆహ్, ఎలా రెస్పాండ్ అవుతారు?
హుహు.
నేను కొన్ని న్యూస్‌ల్లో విన్నాను హెలికాప్టర్‌లో వస్తాయి. అంతా నిజమేనా?
లేదు,
హెలికాప్టర్‌లు అని లేదులే గానీ ఇక్కడున్న మనము ఫస్ట్ త్రిబుల్ నైన్ చేసేస్తే ambulance within five to ten minutes near by ఉన్న హాస్పిటల్స్ నుంచి ఇమ్మీడియేట్‌గా నీకు వస్తది.
ఆ! హ్మ్.
ప్లస్ ట్రాఫిక్ క్లియరెన్స్ కూడా చాలా ఫాస్ట్‌గా ఉంటదనమాట.
హ్మ్.
సో, నీకు ట్రీట్మెంట్ అయినా గానీ నువ్వు అంబులెన్స్‌లో when you are going to the హాస్పిటల్‌లో అంబులెన్స్‌లోనే నీకు సో, బేసిక్ ట్రీట్మెంట్ అనేది నీకు స్టా ఆ!
బేసిక్ ట్రీట్మెంట్ చేస్తారు. హ్మ్.
నీకు స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
సో, నీకు వన్స్ you reach the హాస్పిటల్‌లో నీకు నెక్స్ట్ లెవెల్ ట్రీట్మెంట్ అనేది నీకు ఉంటదనమాట.
హ్మ్. హ్మ్. సో సింగపూర్‌లో ఇప్పటి వరకు చూసాను. సో ఎవరు కూడా రోడ్స్ అనేవి ఎట్లా పడితే అట్లా క్రాస్ చేయట్లేదు.
Yup.
ఆహ్, ఆ!
జీబ్రా క్రాసింగ్
ఎవరు కూడా ఇక్కడ లైట్స్ చూసుకొని క్రాస్ అవుతున్నారు. ఈవెన్ చిన్న పిల్ల కూడా ఆ బటన్ ఉంటది కదా! ఆ బటన్ నొక్కే క్రాస్ చేస్తుందనమాట. ఇంకొకటి రోడ్ సైడ్ ఇట్లా ఆహ్, ఉమ్మూయడం అంతా కూడా నేను సైకిల్ తొక్కితే దగ్గర దగ్గర ఒక నలభై కిలోమీటర్లు, నలభై ఐదు కిలోమీటర్లు సింగపూర్‌లో తొక్కాను మొత్తం.
Correct.
తాగి
సో నేను నోటీస్
Correct correct correct
వ్యవహారాలు గంటలు గంటలు చెప్తే ఎవరు వింటారు?
చేసినాయి అవన్నీ కూడా. సో ఒకవేళ అలా రూల్స్ మనం ఎవరు క్రాస్ చేయట్లే అంతా బాగుంది సిస్టమేటిక్‌గా.
Yup.
ఎవరైనా తెలియక క్రాస్ చేస్తే పరిస్థితి ఏంటి?
క్రాస్ చేస్తే ఇన్ కేస్ అది అది క్యాప్చర్ అయితే so they will fine actually. ఇక్కడ everything is being monitor actually. Police అంతా మానిటర్ చేస్తుంటారు. సో ఇన్ కేస్ ఏదన్నా చేసినా, ఏదన్నా మనం పడేసినా, ఏదైనా చూసా కూడా, so they will capture and they will fine the people. అలా ఉంటుంది. అండ్ ఆల్సో ఇక్కడ స్కూల్స్లో కూడా they will teach everything from basics actually అన్నట్టు. అంటే అంత క్లీన్గా ఉంచుకోవాలి, ఏది పడేయొద్దు, ఏదైనా ఏమో డస్ట్బిన్లో మాత్రం వేయాలి, అలా మొత్తం క్లీన్ చేసి మొత్తం ఇలా మెయింటైన్ చేస్తారు.
ఇక్కడ చిన్నప్పటి నుంచి స్కూలుల్లో వాటిల్లో నేర్పిస్తారు.
Yeah, so they will teach they will teach everything and.
హ్మ్. ఓ ఇంకేమైనా చెప్దాం అనుకుంటున్నారా మీరు సింగపూర్ గురించి? అంటే నాకు ఏం తెలీదు. ఆహ్, నా కాన్సెప్ట్ ఏంటంటే గో విత్ the flow. నేను వెళ్ళిపోతా ఉంటాను. నాకేదైనా చేయాలనిపిస్తే అది చేస్తాను. ఇప్పుడు మిమ్మల్ని కూడా అంతే అడుగుతున్నాను, ఏదో మనసులో నుంచి వచ్చే మాటలు. సో ఏమైనా చెప్దాం అనుకుంటున్నారా సింగపూర్ గురించి?
ఫస్ట్ థింగ్ సింగపూర్ సెక్యూర్డ్. అంటే మనకి నైట్ మీరు రెండింటికి వెళ్ళినా, మూడింటికి వెళ్ళినా, ఈవెన్ not gents కాదు.
సార్ ఏమంటున్నారంటే ఇక్కడ ఆడవారు కానీ మగవారు కానీ చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా కానీ రాత్రి రెండు గంటలకి రోడ్డు మీద రోడ్డు మీద స్వేచ్ఛగా తిరగొచ్చంట.
అది కాక బయట ఇప్పుడు మెయిన్గా ఏంటంటే బయట దేశంలో ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి స్పోర్ట్స్ ప్రాక్టీస్ చేస్తానికి, ఎందుకంటే మనకు ఎక్కడ పడితే అక్కడ వీలు కాదు, కానీ ఇక్కడ రోడ్స్ అన్నీ ఫ్రీగా ఉంటాయి. ఇప్పుడు మీరు సైక్లింగ్, సో సైక్లింగ్ కాంపిటీషన్కి వెళ్ళే వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ప్రాక్టీస్ చేస్తారు. రన్నింగ్ అథ్లెటిక్స్ వాళ్ళు కూడా వచ్చి ప్రాక్టీస్ చేస్తారు. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ అందరు వచ్చి ఇక్కడ ఎనీ టైం ప్రాక్టీస్, అంటే సేఫ్ కాబట్టి ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేస్తారు. అంటే స్పోర్ట్స్ పర్సన్స్ కూడా పర్టికులర్గా అది ఒక మెయిన్ అడ్వాంటేజ్ యాక్చువల్గా.
ఓ చాలా బాగా వివరించారు సార్.
ఓకే.
డౌట్ ఏంటంటే అండి, ఇక్కడ మన తెలుగు వాళ్ళు చాలామంది వస్తున్నారు ఇక్కడికి పని చేయడానికి.
హ్మ్, చెప్పండి. అవును. అవును.
వాళ్ళు ఏంటంటే ఒకవేళ పెళ్లి చేసుకున్న వాళ్ళు బ్యాచిలర్లు కూడా వస్తారు ఇక్కడికి.
అవును.
వాళ్ళు ఒకవేళ వాళ్ళ ఫ్యామిలీని తెచ్చుకోవాలంటే ఇక్కడికి తీసుకో తీసుకురావచ్చా?
ఓకే. ఇక్కడ బేసికల్‌గా ఏందంటే పలు రకాల వీసాలు ఉంటాయండి. ఆహ్, వర్క్ పర్మిట్ వీసాస్ అని, ఎస్పాస్ వీసాస్ అని, సెమీ స్కిల్డ్ వీసాస్ అని, ఇంకోటి high skilled visas, employment pass ఉంటాయి. ఇప్పుడు వర్కర్స్ వచ్చేసి ఏందంటే company will take care everything.
Work అనేది లో Starting
ఆ! Starting low skilled workers, they will work in a factory and all. Their salary will be around a thousand and thousand five hundred between they can.
వెయ్యి పదిహేను వందల డాలర్లు వస్తాయి వాళ్ళకి.
వెయ్యి పదిహేను వందల మధ్యలో ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఫ్యామిలీని అఫోర్డ్ చేయడం అనేది కొంచెం కష్టం అన్నట్టు ఈ కేటగిరీ. నెక్స్ట్ వచ్చేసి సెమీ స్కిల్ వర్కర్స్ ఉంటారు, ఎస్పాస్, వాళ్ళకి ఫైవ్ టు సెవెన్ థౌసండ్ మధ్యలో ఉంటుంది. వీళ్ళు ఫ్యామిలీని తెచ్చుకోవచ్చు. తెచ్చుకున్న వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళ వైఫ్కి ఏదైనా స్కిల్ ఉందనుకోండి, వాళ్ళు జాబ్ చేసుకోవచ్చు.
మొత్తానికి ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం. చాలా thank you భయ్యా. సో మీ వల్లే నేను ఇంత కవర్ చేయగలిగాను.
Hello bro. చూసారు కదండి. సో ఇప్పటివరకు వీడియో అంతా చూసే ఉంటారు. సో లైక్ మన సింగపూర్లో మన తెలుగు వాళ్ళు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నారో మీరు ఈ వీడియో చూస్తే తెలుస్తుంది ఎలా ఉన్నారు ఏంటి అనేది. అండ్ అందులోనూ మన రామ్తో లైక్ చాలామంది ఫొటోస్ దిగారు. సో లైక్ చెప్పలేము అసలు, అసలు మనవాడికి సింగపూర్లో కూడా పిచ్చ క్రేజ్ ఉంది అసలు రామ్కి.
ఏం లేదులే బ్రో, అంతా మామూలే.
It's <laughs> it's a super good thing bro. I wish good luck. మనం ఇంకా నువ్వు ఇంకా మంచి ట్రావెల్ చేయాలి.
సో ఇంకా అదండి, సింగపూర్లో తెలుగు వాళ్ళని అయితే కలిసాము. ఈ వీడియో మొత్తం ఏంటంటే మన తెలుగు వాళ్ళకి డెడికేట్ చేసే, ఈ సింగపూర్లో ఉన్న తెలుగు వాళ్ళకైతే అంకితం చేసేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ కోసం వెళ్ళాము. వాళ్ళని అంటే ఇంకా చాలామంది ఉన్నారండి ఇక్కడ.
యా
ఇక్కడ ఇరవై వేల మంది ఫ్యామిలీస్ ఉంటారండి. అంటే యాభై వేల మంది తెలుగు వాళ్ళ దాకా ఉండే అవకాశం ఉంటుంది అనమాట.
యా అవును
మనం ఎంతమందిని చూసాం, దగ్గర దగ్గర వెయ్యి మందిలోనే. ఇంకా చాలామంది ఉన్నారు సింగపూర్లో.
అవును.
నేను మొన్న సైకిల్ వేసుకుని తిరిగేటప్పుడు కొంతమంది రోడ్ల మీద కనపడ్డారు. చాలామంది ఉన్నారు ఇక్కడ, చాలామంది గుర్తుపడుతున్నారు నన్ను. మీరందరు ఇచ్చే సపోర్ట్ ఎప్పటికీ మర్చిపోలేను. మీరు కూడా భయ్యా.
Yeah definitely bro, like
So thank you so much. ఇంకా సింగపూరు ఇది మన రెండో రోజే, ఇంకా చాలా ఉంది సింగపూర్లో మంచి మంచి వీడియోస్. నాకు తెలిసి ఈ పాటికే మీరు సింగపూర్ షార్ట్స్ అవన్నీ చూసే ఉంటారు.
yeah yeah
అంటే కొత్త కోణంలో అండి, అంటే మీరు చూడని సింగపూర్లో విశేషాలు, ఇంకా ఎవరు చూపించిన విశేషాలు చూపిస్తున్నాను అనమాట షార్ట్స్లో. హోప్ మీ అందరికీ నచ్చినాయి అని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే కనుక ఎప్పట్లా ఒక లైక్ చేసి షేర్ చేసి
సబ్స్క్రైబ్ చేసుకోండి, రామ్కి మంచి సపోర్ట్ ఇవ్వండి అందరు కలిసి.
Bye bye.
Bye bye.
మరెన్నో సరికొత్త వీడియోలతో కలుద్దాం.